నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి ఏంటి తీసుకున్న మొదటి రోజే ఆఫీస్ లో మీ పవర్ చూపించారట అన్నయ్యా నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్లు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందు చనిపోయాడన్నయ్యా కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి కానీ వీళ్ళ నిర్లక్ష్యంతో ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మన ఊరి సమస్య పేదరికం కాదు నక్సలిజం నాలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ల డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం రండి మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తను వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి అలాగే మేడం వెళ్ళండి మేడం కాఫీ నెప్పు ఎప్పుడొచ్చారు రవి మీరు గంటకొసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి మాటికెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు రవి ఈ కాఫీ అని ఇది పెళ్లి చేసుకోవచ్చు అదేంటి అలానే సారు బాబు నమస్తే చెప్పండి మీ ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నుపాటి తనుంజరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాలు భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను అమ్మగారు వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ మంది గ్రామ ప్రజలకి ఆఫీస్ దగ్గరికి హలో ఎవరు నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు మీకు పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణం ఇది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్న మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు అడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతట మీరుగా తిరిగిచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం మా గారికి బాగా తెలుసు అట్టా కాని అమ్మా ఇష్టం మీ పొలాలు ఇవ్వండి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి కూర్చో సంతోషమేగా మరీ నువ్వు అనుకున్న చెడ్డవాళ్ళేం కదమ్మా మన వాళ్ళు సెంట్రల్ కమిటీ నుంచి కొత్త ఆర్డినెన్స్ వచ్చాయి దాంట్లో ముఖ్యమైనవి జరగపోయే మైనింగ్ ఆపాలి రెండోది జెడ్పీటీసీ ఎలక్షన్స్ని బైకౌట్ చేయాలి దీనికి జనాల్ని సిద్ధంగా ఉంచాలి లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఏంట్రవి శ్రీరామ్గిరిలో భూస్వామిలందరూ దేవుళ్ళైపోయారంట పేద ప్రజలకి అంతా వరాలు ఇస్తున్నారంట ఏంటి సంగతి అవునన్నా నేను కూడా ఆశ్చర్యపోయాను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ తలుచుకుంటే ఒక ఊరు క్షణాల్లో ఎలా మారిపోతా నా కల్లారా చూశానన్నా అది కాదన్న అంటే నా ఉద్దేశం వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది శిరీష వాళ్ళ వర్గానికి చెందిన అమ్మాయి ఆ అమ్మాయికి ఎంత పాపులారిటీ వస్తే వాళ్ళకంత మంచిది ఎందుకంటే వాళ్ళనే ఈశ్వర్ రెడ్డి రాబోయే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో చైర్మన్గా పోటీ చేయబోతున్నాడు ఈ అభిమానం మొత్తం వాళ్ళ ఓట్ బ్యాంక్గా మార్చుకోపోతున్నారు అంటే అన్నా శిరీష అయినా ఎవరైనా ఒకే తాను ముక్కలే అధికారమే వాళ్ళ అవసరం తీరుస్తుంది వీళ్ళందరూ అధికారం కోసం ప్రయత్నం చేసేది వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసమే రేపే నామినేషన్ వేస్తున్నారు మీ అన్నయ్య గారు అవును అయితే మా ఓట్లనే మీ అన్నయ్య గారికి అమ్మా వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది అమ్మాయి గారు సంజీవ్ రెడ్డి గారు వస్తారంట మధ్యాహ్నం భోజనానికి అన్నయ్య గారు ఇంటికి వచ్చి ఉన్నారమ్మా అవునా సరే సరే రవి నువ్వు కూడా నాతో వచ్చి అది

ఈసారి మళ్ళీ మనం ఏకగ్రీవం అవ్వాలి రెడ్డి మనకు పోటీ లేదు మనదే విజయం సంతోషం కూర్చోండి మీరందరూ లోపలికెళ్ళి భోంచేయండి అలాగే ఆ రైతు కూలి సమస్యలు అందరికి వరకు మాట్లాడుతున్నాం బాబాయ్ దాని గురించి మీరేం రండి రండి వరీ అవ్వండి గారు శిరీష రెడ్డి శరీష అని పిలివచ్చిగా అమ్మమ్మ పులికి పడ్డారాగా సుహా చూడ్ అది మన ఐడెంటిటీ అది అంతా ఉండాలి సరే బాబాయ్ నేను ఫ్రెష్ ఏస్తాను మీరు కానివ్వండి పోయినా అయినా ఈ కాలం చదువుకున్న ఆడపిల్లలతో మాట్లాడటం చాలా కష్టం చుట్టుపక్కల సిరీష్ ఇమేజ్ మనకి చాలా మంచి అయింది ఆ సూరా నేను అడక్కముందే పార్టీ హై కమాండ్ సర్వే చేయించి నీకే ఫేవర్గా ఉండడం టికెట్ ఇచ్చింది అనేవాళ్ళు ఎక్కడ బయటికి వెళ్ళారమ్మా బయటికి వెళ్ళారా రవీన్ పిలు అలాగే మేడం రవి రారా కూర్చో పర్లేదు మేడం మేడం ఏంటి శిరీషానే పిలవచ్చుగా అది కాదండి ఎవరైనా కూర్చో కూర్చోవయ్యా ఇది ఆఫీస్ కాదు రవి మా ఇల్లు పట్టించు సరే అమ్మా రవి అడవిలో నక్సల్స్ ఎక్కడ ఉంటారో తెలుసా నీకు ఏంటి శిరీష అడవిలో నక్సల్స్ ఎక్కడ ఉంటారో తెలుసా నీకు ఎందుకు శిరీష గారు తెలుసా తెలీదా మాకెలా తెలుస్తుంది అండి చూచాయిగా ఆయన తెలీదా సరే ఎక్కడంటారో నాకు ఐడియా ఉంది సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం అది కాదండి నువ్వు వస్తున్నావు అంతే తిను ఇది ఎక్కడ కూడా రా బాబు సడన్గా నక్సల్స్ ఉంటుంది అడుగంటుంది కొంప తీసిన ఆ మీద అనుమానం వచ్చింది ఏంటి రవి ఇక్కడే ఇక్కడే ఆపోసారి ఎందుకు ఇప్పుడు ఈ టైంలో అడ్వెంచర్లు ఇప్పుడు జరగరాంది ఏమైనా జరిగితే రేపు మీ అన్నయ్యకి తెలిస్తే బాగోదు రవి చుట్టు చూడు పైన వెన్నెల పక్కనే అడవి అడివి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అవునా అవునా ఏంటి అసలు ఎప్పుడు చూసినా ఎందుకల్లా డల్ గా ఉంటున్నావు కాలేజీలో ఇలా ఉండేవాడివి కాదు కదా ఏమైంది అది ఒక్క నిమిషం హలో మేడం పేషెంట్ కి అర్జెంట్ గా ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం రవి అర్జెంట్ గా హాస్పిటల్ కి పోని ఏమైంది పోని రండి మేడం ప్లీజ్ రండి పోలీసులకి నక్సల్స్ కి కాల్పులు జరిగాయి ఆ కాల్పుల్లో గూడెం కుర్రాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు తన బ్లడ్ మీ బ్లడ్ సేమ్ ఆ బ్లడ్ గ్రూప్ మా హాస్పిటల్లో లేదు అందుకే మీకు కాల్ చేశాను ఓ అవునా అవును మేడం పదండి డాక్టర్ థ్యాంక్ యూ మేడం

జరగబోయే జెడ్పీటీసీ ఎలక్షన్లో మన పార్టీ తరఫున జడ్పీటీసీ చైర్మన్ పదవికి పోటీ చేయడానికి అరుడైన అభ్యర్థిగా మిమ్మల్ని సెంట్రల్ కమిటీ ఏకగ్రీవంగా నిర్ణయించింది ఒక మామూలు రైతు కూలీని నాయకుడిని చేయగలిగిన దళం ఒక్కటే ప్రాణాలు అడ్డేసైనా సరే చెప్పింది చేసుకుంటూ పోతా లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం బాబాయ్ మీతో ఉన్న మన కూలీలకు నీ వెనకున్న సింగన్నకు ఈ గెలుపు ముఖ్యం ఈ గెలుపు మన హక్కు కామ్రేడ్ వీళ్ళ మద్దతు మనకే ఉందన్నా ఇది సరే ఆ వర్గం వాళ్ళ ఓట్లు కూడా నమస్తే అమ్మా మీ చూస్తుంటే కడుపు నిండిపోతుందమ్మా ఒక ఎంఆర్ఓ ఒక జెడ్పీటీసీ చైర్మన్ అదేంటి బాబాయ్ ఇంకా ఎలక్షన్స్ జరగలేదు పోటీ అని ఉంటేనే కదమ్మా ఎలక్షన్స్ జరిగేవి అన్నది ఏకగ్రీవం నాయకత్వం నాయకత్వం అయితే పోటీ ఉందన్నమాట స్వామి అమ్మా కార్తి ఆఫీస్కి వెళ్దాం నమస్తే మన్నటి వరకు కూడా కూలీ రెట్ల విషయంలో కొంచెం ఆటవిడుపుగా ఉందామని అనుకున్నాం ఇప్పుడు ఆ అవసరం లేదు ఎందుకంటే చట్టసభల్లో మీతో పాటు కూర్చునే అవకాశం మాకు వచ్చింది అంబేద్కర్ కలలు ఇప్పుడు నిజమవుతాయి నైజ్యం నాయకత్వం దర్షిములు గారి నాయకత్వం గారి నాయకత్వం

మడత పెట్టి కొడత ఎవడరేడు ఈ తెల్లని గుర్రం శాంతికి సంకేతం ఈ నల్లని బట్టలు న్యాయానికి చిహ్నం ఈ ఎర్రని రంగు విప్లవానికి నాంది ఈ కొరడ శిక్షా స్మృతికి చిహ్నం చెప్పండి గుర్తు మీద ప్రతిసారి ఎన్నికలు వస్తున్నాయి ప్రతి ఎన్నికలప్పుడు రకరకాల పార్టీల నుంచి నాయకులు వస్తున్నారు లేనిపోని వాగ్దానాలు చేస్తున్నారు పొలాలు ఇస్తామంటారు భూములు ఇస్తామంటారు ఇల్లు కట్టిస్తామంటారు ఏమన్నా జరిగిందా ఇప్పటి వరకు ఏం జరగలేదు కదా మరి కష్టాలండి పోవాలంటే ఏం చేయాలి మనం మన పార్టీని మనం గెలిపించుకోవాలి నాగలి గుర్తుకే ఓటేయాలి ఎన్ని సంవత్సరాలు మీకు సేవ చేసుకునే అవకాశం నాకు ఇచ్చారు అలాగే ఇంకొకసారి మాకు ఓటేసి భవిష్యత్తులో కూడా మీకు సేవ చేసుకునే అవకాశం మాకు ఇస్తారని కోరుకుంటూ గుర్తుంది కదా లాంతర్ గుర్తు అలాగే కూలి రేట్లు పెంచమంటే పెంచరం ఎలక్షన్ లో డబ్బులు మాత్రం పంచుతారు మనుషులు చెప్పండి అన్న అన్ని సమస్యలు పోలీస్ స్టేషన్ల లో పరిష్కారం కావరెడ్డి కొన్ని మనమే చూసుకోవాలి పంట ఎదగాలి అంటే పొలంలో నీళ్లు పారించాలని పెద్దోళ్ళు అంటారు అదే పంట చేతికి రావాలంటే రక్తం పారించాలని అడవిలో వాళ్ళంటే అట్టే కాని ఇందులో మన తప్పేం లేదు అందుకు మనమేం చేయలేం ఊర్లో అన్నిటికీ పెద్ద అడవి ఏది జరిగినా నీ చేతుల మీదగానే జరగాలి అర్థమైంది కదా రాళ్ళున్నాయి నమస్తే నమస్తే ఓ లీటర్ పాలు పోయి సుబ్బన్ అంత బాగున్నారా అవునా కాదు బాబాయ్ కలిదేరు బాబాయ్ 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 ఏం దెబ్బ కొట్టావు బారెడ్డి ఒక దెబ్బకు రెండు పిట్టలు ఎలక్షన్స్ ఏకగ్రీవం ఇంకొకటి రేపటి నుంచి ఆ కూలీ నా కొడుకులు మనం ఎంత ఇస్తే అంతగా వచ్చి పని చేస్తారట ఆ సరే బాబాయ్ వదిలేయండి ముందు ఆ ఖర్చుల సంగతి చూడండి నమస్తే సార్ నమస్తే గిరిధర్ గారు మీరు ఇలా చేస్తారని కల్లో కూడా ఉంచుకోలేదు ఈశ్వర్ గారు ఇద్దరు పసిబిడ్డలు ఉన్నారు ఆ ఇంట్లో వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా రేపు వాళ్ళు మళ్ళీ అడవిలోకి వెళ్ళి గండులు బాంబులు తీసుకొచ్చి మీ ఊరి మీదనే పడతారు అప్పుడు వాళ్ళకు మీరు మీకు వాళ్ళు ఇది ఆగదు అసలు ఏం మాట్లాడుతున్నావు మీకు అగేన్స్ట్ గా ఇప్పటి ఏ ఎవిడెన్స్ లేదు మీకు చెప్పెళ్దామని వచ్చాను బయలుదేరండి రవి రవి ఈరోజు ఆఫీస్కి రాలేదేంటి నరసింహుల బాబాయ్ చనిపోయాడు జరిగింది విన్నాను ఎలా అన్యాయం అండి ఎలక్షన్లో నిలబడితే చంపేస్తారా ఎవరు ఎవరా ఆపోజిట్ పార్టీ వాళ్ళు అందరికి చెప్తుంటారుగా మీ అన్నయ్యకి చెప్పలేదా ఇలా చంపుకుంటూ పోతే ఏదో ఒక రోజు మన వాళ్ళని చంపుకోవాల్సి వస్తుందని వెళ్ళి మీ అన్నయ్యకి చెప్పుకోండి అన్నయ్య నీతో మాట్లాడాలి ఏంటమ్మా ఎందుకు ఇలా చేసావన్నయ్యా సరే నువ్వు కూడా నన్ను తప్పు పడుతున్నావు అమ్మా ఇందులో తప్పు పట్టడానికి ఏముందన్నయ్య నిన్న నా కళ్ళతోనే చూశాను దానికి కదా జీవితంలో కొన్ని సందర్భాలుంటాయి మనం నిజం చెప్పిన అబద్ధం అయిపోయే సందర్భాలు ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అన్నది నీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు నిజం నిలకడగా నీకే తెలుస్తుంది నువ్వే ఇదంతా చేసినట్టు తేలితే మాత్రం నిన్ను జీవితంలో క్షమించలేనన్నయ్యా ఇలా జరుగుతుందని ఊహించలేదు ఇవాళ నుండి వాళ్ళ కుటుంబ బాధ్యతలని మన విప్ల సంఘమే చూసుకుంటుంది రవి అన్న ఇది వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అంది సరే అన్న ఈ రోజు నుంచి ప్రతి నెల మన తరఫున సహాయం అందుద్దని చెప్పు అలా ఏం చెప్పానని చెప్పు అన్న ఊరు ఊరంతా భయం గుప్పెట్లో ఉందన్న మరి మన నరసింహులన్న ప్రాణత్యాగానికి త్యాగానికి అర్థమేంటి కామ్రేడ్ భయపట్టడం వల్ల పనులు జరుగుతాయి అని వాళ్ళని నమ్మితే

మన పోలీస్ టీం అడవంత జల్లెడ పడుతున్నారు సార్ యు డోంట్ వరీ సార్ చూడు ఇన్స్పెక్టర్ సాయంత్రంలో పేసవరా ఇంట్లో ఉండాలా వాడికి ఏమైనా అయితే మీ డిపార్ట్మెంట్ లో ఏ ఒక్కడిని విడిచిపెట్టను నేను పాండి కలవటానికి వచ్చాను నేను ఇంతలో ఎలా జరిగిపోయింది నువ్వు ధైర్యంగా ఉండమ్మా సార్ ఈ కంప్లైంట్ మేడం సైన్ ఇదిగో దీని మీద సంతకం పెట్టమ్మా వెళ్ళండి ముందే లాభం చూడండి సార్ Айя, айя, бола балам, ло. Айя. Ямен ба? Ишвери, ишвери. Шабом. Шо, шо,

మంచి చేయాలన్నది అన్నయ్య కళ అలాంటి వాడిని పొట్టను పెట్టుకున్నారు ఆ కళ మధ్యలోనే ఆగిపోకూడదమ్మా అమ్మా ఇందులో సంతకం పెట్టు ఆత్మ శాంతించాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదమ్మా కానీ అమ్మా పరిస్థితులు చక్కబడాలంటే మనం పవర్లో ఉండాలి ఇదిగో పెట్టిన ఒక సంతకం చాలామంది జీవితాలు మార్చింది నువ్వు పెట్టబోయే ఈ సంతకం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది పెట్టమ్మా

ఎక్కడికి పోతున్నాం మనం సమసమాజ స్థాపన వైపుకు బలహీనుని బానిసగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడి గుండెలు చేయం ఇచ్చే ఎర్ర జెండా నీడ వైపుకు రవి అందుకే ఎలక్షన్ జరగకూడదు గెలిస్తే మనమే గెలవాలి డబ్బు కులం రాజకీయ కండబలం సానుభూతి ఓట్లు కానీ గెలవకూడదు ఈశ్వర్ రెడ్డి హత్య జరిగింది కాబట్టి ఈసారి శిరీషాకి హై సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా డీల్ చేయి విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్ చూడలేదు రవి హత్యకి గురైన నరసింహులకు ఇద్దరు పసిబిట్లున్నారు అలాంటి ఎందరో పసిబిట్లు భవిష్యత్తు కోసం మన సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది తమ జనరల్స్ ని వదిలిపెడితే గానీ నీ కొడుకుని వదిలిపెట్టమని బేరం పెట్టింది స్టాలిన్ ఏం చేశాడు తెలుసా దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు కానీ జనరల్స్ ని వదిలిపెట్టలేదు అది కమిట్మెంట్ అంటే అదే కమిట్మెంట్ నీకు మన ఉద్యమం పట్ల ఉంటే వెళ్ళి సెల్యూషన్ తీసుకొచ్చి